హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎలి ప్రాపర్టీ ఫ్రెండ్స్ మన ఫైనాన్షియల్ డిస్టిక్ లొకేషన్కి నియర్ బైగా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా మనకు టువర్డ్స్ కోకాపేట్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక హెచ్ఎండిఏ రేరాప్ రోడ్డు హైరేజ్ గేటెడ్ కమిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్ అండ్ ల్యాండ్ ఓనర్కి సంబంధించిన త్రీ బీహెచ్కే ఫోర్ బీహెచ్కే ఫ్లాట్స్ అనేటివి రెడీ టాక్పై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ఎవరైతే ఫైనాన్షియల్ డిస్టిక్ నానక్రామ్ కూడా మనకు కోకాపేటు ఈ గచ్చిపోలి ఈ బై ఐటీ కారిడార్కి ఫైవ్ టు టెన్ మినిట్స్ ట్రావెలింగ్ టైం తోటి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కానీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్టులో బ్రాండ్ న్యూ కండిషన్లో త్రీ బీహెచ్కే ఫోర్ బీహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేసిన వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి ఈ టోటల్ ప్రాజెక్ట్ మనకు ఫైవ్ పాయింట్ ఎయిట్ సెవెన్ ఎకర్స్లో డెవలప్ చేశారండి టోటల్ త్రీ టవర్స్ ఉంటాయి ఈచ్ టవర్ వచ్చేసి మనకు ప్లస్ థర్టీ సిక్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు ఎయిట్ సిక్స్టీన్ ఫ్లాట్స్ ఉంటాయి అండి ఎయిట్ ఎనిమిది వందల పదహారు ఫ్లాట్లు ఈ కమ్యూనిటీలో ఉంటాయి అండ్ ప్రాజెక్ట్ వైజ్గా మనకు ఓపెన్ స్పేస్ అయితే సఫిషియంట్గా అవైలబుల్ ఉంది సెవెంటీ త్రీ పర్సెంట్ దాకా మనకు ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు ఇందులో మనకు త్రీ బీహెచ్కే అండ్ ఫోర్ బీహెచ్కే ఫ్లాట్స్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేసింది త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ వచ్చేసి మనకు సెవెంటీన్ నైంటీ సిక్స్ స్క్వేర్ ఫీట్ ఎయిటీన్ సెవెంటీ ఫోర్ స్క్వేర్ ఫీట్ టూ థౌజండ్ వన్ ట్వంటీ ఫోర్ స్క్వేర్ ఫీట్ సైజులో త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అండ్ ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ వచ్చేసి ఒకటే సైజ్ ఉంటుందండి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిట్ రెండు వేల ఏడు వందల ఎనిమిది స్క్వేర్ ఫీట్లో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ రెండు వేల ఏడు వందల ఎనిమిది స్క్వేర్ ఫీట్ విత్ సర్వెంట్ రూమ్ తోటి అవైలబుల్ ఉంటుందండి పైగా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న యూనిట్ కూడా సేల్కి అవైలబుల్ ఉంది ఈ యూనిట్కి సంబంధించిన మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి ఓఆర్ఆర్ బాల్కనీ వ్యూ అండి మెయిన్ అడ్వాంటేజ్ లైఫ్ టైమ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది ఎటువంటి బ్లాకేజ్ ఉండదు మనకు నేచురల్ వెంటిలేషన్ చాలా బాగుంటుంది ఫ్లాట్ ఇన్ సైడ్ పైగా మనకు బాల్కనీ వ్యూ అనేది మెయిన్ అడ్వాంటేజ్ ఈ ఫ్లాట్ యూనిట్కి సంబంధించి అండ్ ఫోర్ బీహెచ్కే ఫ్లాట్స్ కూడా మీకు ఏదైతే టూ థౌజండ్ సెవెన్ జీరో ఎయిట్ రెండు వేల ఏడు వందల ఎనిమిది స్క్వేర్ ఫీట్ ఉన్న ఫ్లాట్స్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు దాంట్లో వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫోర్ బీహెచ్కే ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది చూడండి మనకి టూ సైడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది నానకరామ్ ఫైనాన్షియల్ డిస్టిక్ ఈ లొకేషన్స్కి మనకు చాలా ఈజీగా రీచ్ అయిపోవచ్చు అండి ఆల్రెడీ కమ్యూనిటీలో ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్లాట్స్లో రెసిడెన్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారండి ఓసీ రిసీవ్ అయింది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది ఇందులో మనకి ఫోర్ బెడ్రూమ్స్ ఉంటాయండి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను అందులో త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు ఇది కామన్ వాష్రూమ్ అండి అండ్ మనకు లివింగ్ ఏరియాకి ఒక బెడ్రూమ్కి కామన్గా అవుట్ బాల్కనీ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి ఆ బాల్కనీ వ్యూ ఇంతకుముందు మీకు వీడియోలో కవర్ చేసింది సెకండ్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది చూడండి ఇక్కడ కామన్గా కనెక్టెడ్గా ఉన్న బాల్కనీ స్పేస్ కవర్ చేస్తుంది ఈ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి చూడండి ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ మోస్ట్లీ వాష్రూమ్స్ అనే వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది ఇమీడియట్గా మనకు పర్చేస్ చేసుకొని ఇంటీరియర్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు ఆక్యుపెన్సీ అండి లొకేషన్ వైజ్గా ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఒకవేళ త్రీ బీహెచ్కే యూనిట్స్ రెంటల్ ఇన్కమ్ వైజ్గా కూడా ఇందులో పర్చేస్ అండి రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంది థర్డ్ బెడ్రూమ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఫోర్ బిహెచ్కేకి అయితే మనకు సర్వెంట్ రూమ్ ప్రొవైడ్ చేశారండి విత్ అటాచ్డ్ వాష్రూమ్ అది మనకు యూటిలిటీ స్పేస్ నుంచి యాక్సెస్ ఉంది అది మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను ఇది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌటెడ్ ఇచ్చారండి టోటల్ త్రీ టవర్స్ ఈచ్ ఈచ్ టవర్ వచ్చేసి ప్లస్ థర్టీ సిక్స్ ఫ్లోర్స్ అండ్ సపరేట్ క్లబ్ హౌస్ సంబంధించి ఒక సపరేట్ బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు అందులో కంప్లీట్గా పూల్ ఏరియా ఇండోర్ అమ్యూనిటీస్ అంతా ప్రొవైడ్ చేశారండి ఏసీ జిమ్ సంబంధించిన ఎక్విప్మెంట్ అంతతో అండ్ ఏరియల్ వ్యూ తోటి ప్రాజెక్ట్ అవుట్ సైడ్ లుక్ ఏ విధంగా ఉందో ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ ఏ స్టేజ్లో ఉందో అండ్ రోడ్ యాక్సెస్ సరౌండింగ్ లొకాలిటీ ఏ విధంగా ఉందో అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను ఆల్మోస్ట్ మనకు ప్రాజెక్ట్ వైడ్ వైజ్గా ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అవన్నీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి విత్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సపోర్టింగ్ అస్